Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ బీరకాయ తొక్కు పచ్చడి అండి. ఇప్పుడు బీరకాయ తొక్క అనేసరికి అందరం బీరకాయని కర్రీ ప్రిపేర్ చేసుకుంటాం అండ్ ఫ్రై కూడా ప్రిపేర్ చేసుకుంటాం కదా. కానీ బీరకాయ తొక్క తీసేసి ఆ తొక్క వేస్ట్ అని చెప్పి పాడేస్తామండి మనం. కానీ ఆ తొక్క వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. చాలా మంచిది కూడా హెల్త్కి, మన కంటి చూపుకి కూడా అది బాగా ఉపయోగపడిద్ది. అండ్ ఎలర్జీస్ రాకుండా స్కిన్ కూడా చక్కగా ఉండేలా చూసిద్ది. అండ్ మనకి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి బాగుండిద్ది. అండ్ ఫైబర్ కూడా చాలా బాగా అందిద్దండి. ఇంకా ఈ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా అయితే మనం ఈ తొక్కలు, బీరకాయ పైన ఉన్న తొక్కలు ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని దీన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని వాటర్ మొత్తం తీసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ దాకా ఆయిల్ అండ్ 1 స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 1 స్పూన్ ధనియాలు వేసేసుకొని వీటిని కొంచెం దోరగా వేగనివ్వండి. ఇలా కొంచెం బ్రౌన్ అవ్వాలన్నమాట. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక 6 దాకా ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఎండుమిరపకాయలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఎక్కువ చేయకండి, మాడిపోతాయి. సో ఈ విధంగా 1 మినిట్ పాటు చేస్తే ఫ్రై అయిపోతాయి. తర్వాత అదే ప్యాన్లో మనం ముందుగా వాష్ చేసుకున్నాం కదా బీరకాయ తొక్కలు, అవి కూడా వేసేసుకోవాలన్నమాట. ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు ఇంకా అలా వదిలేసేయాలండి. బీరకాయ తొక్క బాగా మగ్గాలన్నమాట. సో మధ్య మధ్యలో ఆపుతూ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిదనం అంతా పోవాలండి. ఇలా ఒక 2 to 3 minutes పాటు మనం మధ్యలో ఆపుతూ ఆపుతూ ఇలా ఫ్రై చేస్తే ఈ విధంగా తొక్క అనేది మగ్గిపోయిద్దండి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంక వీటిని చల్లారనివ్వండి. ఇది చల్లారిపోయాక మిక్సీ జార్లో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పప్పులు అండ్ ఈ తొక్కలు కూడా వేసేసుకోవాలన్నమాట. బీరకాయ తొక్కు ఇది కూడా వేసేసుకొని తర్వాత ఇందులో ఒక 4 దాకా వెల్లుల్లి రెబ్బలు అండ్ 1 స్పూన్ దాకా జీలకర్ర, మన రుచికి సరిపడినంత కల్లుప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వల్ల టేస్ట్ చాలా బాగుండిద్ది. తర్వాత మనం ఎండుమిరపకాయలు వేసేసుకొని ఉసిరికాయ సైజ్ అంత చింతపండు వేసుకోవాలి, చిన్న సైజు. తర్వాత ఇందులోనే కొద్దిగా బెల్లం కూడా వేసేసుకొని దీన్ని ఇలా ఫైన్గా పేస్ట్ చేసేసుకోవడమేనండి. అంతే, చాలా హెల్దీ అయిన బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.